వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి ఇవాళ ఈ టాపిక్లో మెయిన్ చర్చ telangana farmers Runa mafi. అసలు ఇది సాధ్యమా? ఒకటి కాదు, రెండు కాదు, అక్షరాల రెండు లక్షల రూపాయలు. అసలు ఎంతమంది ఉన్నారు తెలంగాణలో ఫార్మర్స్? బ్యాంక్లో లోన్స్ తీసుకుని, ఇప్పటికీ క్రాప్ లోన్స్, అది కూడా వ్యవసాయ లోన్స్ తీసుకుని బ్యాంకర్లకి కట్టలేక ఇంట్రెస్ట్ వడ్డీకి వడ్డీకి చక్ర వడ్డీలాగా పెరిగిపోయి అది భారంగా పెరిగింది. మరి రుణమాఫీ జరగకపోతే ప్రభుత్వానికి వచ్చేటువంటి రిజల్ట్ ఎలా ఉండబోతుంది? అప్కమింగ్ సూన్లో మనకు ఎలక్షన్ కోడ్ కూడా పడబోతుంది. ఆ ఎన్నికలు మన సర్పంచ్ ఎలక్షన్స్ కావచ్చు, ఎంపీటీసీ, జడ్పీటీసీ, అన్ని విధాల ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఒక వినూత్న విధానంతో ముందడుగు వేసింది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our మనకి రైతు బంధుతో పాటు rythu runa mafi కోసం మొత్తానికి యాభై ఒక్క వేల లేదా యాభై రెండు వేల కోట్ల రూపాయలు అవసరం ఉన్నాయి. మరి దీనికి సంబంధించి బడ్జెట్ సక్సెస్ అయిందంటే ఇవాళ కేబినెట్ మీట్లో చాలా కీలక చర్చలు జరిగాయి. ఆ చర్చల్లో అంతర్భాగంగానే రుణమాఫీ గురించి కూడా చాలా కీలకంగా చర్చించారు. మొత్తానికి మొత్తంలో రుణమాఫీ చేసి తీరాలి. రుణమాఫీ ఎంత వీలైతే అంత తొందరగా ఎన్నికల కోడ్ ముగియకముందే, అంటే ఎలక్షన్ కోడ్ పడకముందే ప్రభుత్వం అలర్ట్గా మెసేజ్ ప్రభు అంటే ప్రజలకి, రాష్ట్ర ఫార్మర్స్కి, ముఖ్యంగా వ్యవసాయ రైతులకి ఇవ్వాలని చెప్పేసి రేవంత్ సర్కార్ చాలా సర్వం సిద్ధంగా ఉంది. మరి ఇదే జరిగితే ప్రభుత్వానికి ఎటువంటి ఢోకా లేదు, ప్రజల దగ్గర ధైర్యంగా ఓటు అడిగేటువంటి హక్కు ఉంటుంది. లేని పక్షంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి ఛాన్స్ కూడా కనబడతా ఉంది. సో ఇటువంటి మూమెంట్లో రుణమాఫీ జరిగేనా కాదా, మీ ఒపీనియన్ని కూడా చెప్పండి. సో మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కాస్త ఆలస్యమైన అమృతం లాంటి ఫలితాలే ఇవ్వబోతుంది. అది కూడా రెండు లక్షల రూపాయలు అకౌంట్లో నగదు క్రెడిట్ కాబోతున్నాయి. అయితే ఎంతమంది రైతులు అసలు బ్యాంకర్లో లోన్ అప్పుల్లో ఉన్నారు, మీ హిస్టరీ కూడా మీరు చెక్ చేయదలుచుకున్నారా? ఆ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా వీడియో కింద లింక్ ఇచ్చాము. వన్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. తర్వాత మీకు వచ్చే ఈచ్ అండ్ ఎవరి డౌట్ని వన్స్ వీడియో కింద కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం పది మందికి షేర్ చేస్తూ ఈ రుణమాఫీ గురించి మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా, సలహాలు వచ్చినా, సందేహాలు వచ్చినా తప్పకుండా తెలియజేయండి, ఓకేనా? Thanks for watching. జై హింద్.